మహానంది మండలంలో గత రాత్రి వీచిన ఈదురుగాలులకు, వర్షానికి నేల కొరిగిన అరటి పంట ప్రభుత్వం ఆదుకోవాలి రైతన్న ఆవేదన. మహానంది మండలంలో గత రాత్రి వీచిన ఈదురుగాలులకు, వర్షానికి చేతికొచ్చిన అరటి పంట నేలరాలింది. సంవత్సర కాలంలో రెండుసార్లు పంట నష్టం జరగడంతో వ్యవసాయ అధికారులు కానీ ప్రభుత్వం కానీ కనీసం స్పందించడం లేదంటూ రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. పంట నష్టం అందించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
రెడ్ అరటి ఏదో రేట్ ఎక్కువ అని ఆశపడి మేము వేసుకున్నాము. దీన్ని చిన్నప్పటి నుంచి సాక్కుంటూ ఉన్నాము. సాక్కుంటూ వచ్చే పోయిన సంవత్సరం ఇట్లనే అంత నోటికాడికి వచ్చినాక గాలి వచ్చి పడిపోయింది. పడిపోయినా కానీ మేము ఇట్లా ఫోటో అన్నీ చేసి పంపించినా కానీ మాకు ఏమి 10 రూపాయలు రాలేదు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా పూర నోటికాడికి వచ్చినాక అంతా పడిపోయింది, నేలమట్టం అయిపోయింది. ఇట్లా ఎన్నిసార్లు మేము ఇట్లా నష్టపోయినా కానీ మాకు ప్రభుత్వం అనేది ఎప్పుడూ ఆదరకలేదు మమ్మల్ని. ఏం
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.